ఏంటి ఎలా అంటే ఎలా అయిపోతారా? ఏది సోను, ఏది లక్కీ?
అక్క అయితే ఫోన్ ఉంది కదా,
లక్కీ లక్కీ ఇది చూడరా. లక్కీ ఎక్కడికి వచ్చేసావు చెప్పు, ఎక్కడికి వచ్చావు? పార్క్ ఇది లోపలికి వెళ్ళాలి, ఇంకా చాలా ప్లేస్ ఉంది. ఇటు చూడు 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 లక్కీ, నువ్వు కూడా అలా ఆర్మీ అవుతావా, పోలీస్ ఆఫీసరు? ఏది సోను, ఏది సోను కూర్చుంది. సోను ఇప్పుడే టిఫిన్ చేసింది, అంతలోనే అలసిపోయింది. ఇప్పుడే వచ్చామన్నమాట. ఎంతసేపు అవుతుందో, సాయంత్రం అవుతుంది అనుకుంటాను, చూడాలి. మా సోను నా ఇగో సోను, సోను నా మీద కోపంతో ఉంది, ఎందుకో తెలియదు నాకు కూడా. లక్కీ అడి, లక్కీ తప్పిపోతాడు. మాట కరెక్ట్ కనిపిస్తారు.
లక్కీ హాయ్ చెప్పు. లక్కీ ఏం చేస్తున్నావు లక్కీ?
ఏం కావాలి మమ్మీ? మనం ఈరోజు ఫోన్ లో ఉన్న మెమొరీ అంతా అవగొట్టేయాలన్నమాట. అంత వీడియో రికార్డ్ చేస్తాము. ఇగో జూ పార్క్ ఎంట్రన్స్ లో టికెట్ కౌంటర్ కోసం. సోనుకి ఎందుకో తెలియదు, రోజు పొద్దున్నే కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది అనమాట. లక్కీ గాడైతే సూపర్ హ్యాపీ ఉన్నాడు. కూల్ డ్రింక్ బాటిల్ చేసుకున్నాడు. వాడికి ఎక్కడికి వెళ్ళినా కూల్ డ్రింకే. అందరం టిఫిన్ చేసేసాము. ఎక్కడికి వెళ్ళినా మాకు స్వాగత్ దోశ పాయింట్ మాత్రం విడిచిపెట్టట్లేదు అనమాట. మమ్మీ ఇది, మమ్మీ నా మీద ఎందుకు మరి తెలియదు నాకు, కోపంగా ఉంది. రండి ఇంకా మమ్మీ. మైనా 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 ఓ మైనా అని పాట పాడతాం కదా. కింగ్ ఫిషర్ పాట మమ్మీ, ఇది కింగ్ ఫిషర్ అంట. ఏ కింగ్ ఫిషర్ కాదు ఇది. మైనా లక్కీరా.
జూ పార్క్ లో ఇప్పుడు మనం బర్డ్ సైడ్స్ వచ్చాం. బర్డ్స్ అన్ని బర్డ్స్ బర్డ్స్ కొనసేరియాక ఏమో మనం బయట బోర్డే చూడలేదు. జూ పార్క్ అంటే జూ పార్క్ వచ్చేసాము. లక్కీ కౌసు పిట్టలా ఏంటివి? కౌసు పిట్టలు అనుకుంటా. మమ్మీ గోల్డెన్ పీస్ అంటుంటా, గోల్డ్ కలర్ లో ఉంది చూడు, చూడు ఒకటి చూడు కదా, పాము లెక్క ఉంది కదా, వామ్మో కదా. కానీ భలే ఉంది మమ్మీ, కలర్ కలర్ రెడ్ colour బాగుంది.
రెయిన్బో లెక్కుంది.
లక్కీ ఏడే? లక్కీ ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి నువ్వు, ఇంటికి వెళ్ళాక చెప్పాలి నాకు, సరేనా?
సరే.
రూమ్.
ఇదంతా బర్డ్ సెక్షన్ అన్నమాట, బర్డ్స్ ఉంటాయి ఇందులో.
ఏంటి సోను?
రండి రండి మమ్మీ రా.
ఈజిప్షియన్స్ చేసుకుంటుంది.
లక్కీ
ఇంకా ఇటు ఉన్నాయి రండి.
మనం అనుకున్న ప్లాన్ ఒకటి, మనం వచ్చింది ఒకటి. అసలు జూ అనుకున్నాము మనం, వండర్లా అనుకున్నాం, కానీ ఓకే ఇది కూడా మంచిది, చాలా చాలా మంచి పిల్లలకైతే చాలా. లక్కీ రా. వెండి ముక్క జీనువాయి అంట.
కాయిన్స్ మామా.
ఏమో వెరైటీస్ ఉన్నాయో ప్లాంట్స్. ఏ ఇవి కూడా బర్డ్స్, వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ మనకు తెలియదు ఇవన్నీ. లాంగ్ టైల్ పెంచ్ అంట.
ఏ కుర్రోడు చెప్పాడు.
ఈ బర్డ్స్ ఏంటో, లీవింగ్ స్టోన్స్ క్యూరాకో అంట. అక్కడ ఉంటాయి. బా సూపర్ ఉంది కదా, చాలా బాగుంది.
కలర్ భలే.
అంటే అది రెక్కలు ఇప్పినప్పుడు కలర్ చాలా బాగుంది.
గ్రీన్ టురాకో,
అది కనిపించట్లేదు కానీ మనకి చాలా బాగుంది.
గ్రీన్ టురాకో
అంటే
ఐస్ అసలు సూపర్.
ఐస్ కాదు, అది రెక్కలు ఇప్పినప్పుడు చాలా బాగుంది, మనకు కనిపించట్లేదు కానీ.
Maroon colour.
లోపల రండి, ఇంకా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మనం గుర్తు పెట్టుకోలేము కూడా,
చిలుక.
ఇది
ఇంత వెరైటీస్ ఉన్నాయి కదా, మనం ఇవన్నీ గుర్తు పెట్టుకోలేము.
రెడ్ కలర్
వైట్ వైట్ కోట.
ఓ ఏది కనిపించట్లేదు.
అదిగో ప్యారెట్. రెడ్ కలర్ ప్యారెట్ అదిగో.
అదిగో రెడ్ కలర్, అదిగో.
బాగా అది ఇక్కడ దాక్కుంది. చిలుక కదా అది?
ప్యారెట్.
ప్యారెటే కదా.
Red parrot.
మనం గ్రీన్ ప్యారెట్ చూసాం కానీ రెడ్ ప్యారెట్ ఎప్పుడు చూడలేదు. అది దాక్కుంది, మనకు కనిపించట్లేదు.
White parrot. White parrot. White parrot.
White parrot కూడా ఉంది కదా.
White parrot కాదు అది.
ఆ?
అక్క ఇది, అక్క ఇది.
ఆ?
అక్క ఇది కిందకు వచ్చింది.
కాక్టూనా? వైట్ కాక్టూ అంటే కూడా ప్యారెట్ లాంటిదే. ఆ? ఏ రెడ్ కలర్ ప్యారెట్. రండి. ఇది ఎక్లాస్ట్ చిలుక అంట, అది ఎక్లాస్ట్ ప్యారెట్ అంట. ఇదేమో వైట్ కాక్టూ అంట. అంటే ఇది కూడా చిలుకలోనే ఒక అనుకుంటా. మాట్లాడుద్ది మమ్మీ ఇది కాక్టూ అంటే. మమ్మీ అది మాట్లాడుతుంది తెలుసా?
ఇది కలర్ కలర్.
మమ్మీ ఇవన్నీ ఏంటి? లక్కీ ఏంటి?
ఫోటో తీద్దాం దాడ.
లక్కీ ఏంటి చదువు?
ఏమో
బడ్జరీగర్ అంట, బడ్జరీగర్.
బజ్జి దగ్గర.
ఏమో లక్కీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఇవి కూడా ప్యారెట్సే కదా.
ఇక్కడ నిల్చో సోను.
అమ్మ ఏడు అని ప్లాంట్స్ కూడా వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయి.
లవ్ బర్డ్స్ ఇవి.
చూడు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
పడుకున్నాయి ఇవి.
గ్రే రూటా? గ్రే ప్యారెట్ అంట.
ప్యారెట్.
ఇది కూడా ప్యారెటే.
అది అరుస్తుంది.
మనిషి లెక్క అరిచింది కదా. హాయ్ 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 హాయ్. మాట్లాడుతుంది మమ్మీ, మాట్లాడుతుంది. ఆ ప్యారెట్ మాట్లాడుతుంది.
అక్కడ చూడు గ్రీన్.
అక్కడ చూడు, అవి కూడా మాట్లాడుతున్నాయి. లక్కీ ఇవి కూడా మాట్లాడుతున్నాయి. లక్కీ వీటికి చెప్పు, హాయ్ చెప్పు.
బొమ్మకెళ్ళి
మాట్లాడుతుంది పెద్ద ప్యారెట్.
నేను టీవీలో చూసా
అరే మాట్లాడుతుంది, మాట్లాడండి. చెప్పు.
అక్క, హ్యాంగింగ్ ప్యారెట్.
అది చూడు తల క్రిందలుగా హ్యాంగ్ అవుతుంది, హ్యాంగ్ అయింది. ఏది ఆ రెడ్ కలర్ ప్యారెట్? మాట్లాడే ప్యారెట్ కనిపించట్లేదుగా.
ఓ गेला रे जाना।
అయ్యయ్యో చూడు మమ్మీ, లక్కీ లక్కీ చూడు, లక్కీ. అరే చూడు అది ఎలా హ్యాంగ్ అవుతుందో చూడు. ఆ తల క్రిందులు మమ్మీ అది సర్కస్ లో చేసినట్టు చేస్తుంది. ఇది బంగారపు మకావ్. మకావ్ ఇవి మాట్లాడతాయి మమ్మీ. మకావ్స్ అంటే ఇప్పుడు పడని వాటికి గ్రిప్పింగ్, అది కాళ్ళు పెట్టుకుందిగా. మమ్మీ పండు మకావ్ అంటే మాట్లాడతాయి. ఇవి అసలు దొరకవు, దక్షిణాఫ్రికా అమెరికానంట మకావ్. అదేదో ఒక అదే ఎన్టీఆర్ సినిమాలో పండు, ఎన్టీఆర్ సినిమాలో కాజల్ ఇంకా మకావ్ కావాలి.
35 సంవత్సరాలు.
ఇంకా బర్డ్ సెక్షన్ అయిపోయింది. Way to lawn and selfie point అంట, సెల్ఫీ తీసుకోవచ్చు అంటారండి. సూపర్ ఏరియా అంట.
कहीं सेल्फ काढ काय
మరి సెల్ఫీ అంటే
మధ్యమ గ్రీన్ ఏరియా,
గ్రీన్ ఏరియా కదా, సెల్ఫీ తీసుకోవచ్చు అని ఇక్కడ పెట్టారు.
Take one
రండి కామ్,
अब నెక్స్ట్ స్నేక్స్.
ఏ వెనక సెల్ఫీలో రండి అందరూ. ఇక్కడ రామ్మా, ఏగో ఇక్కడ ఇక్కడ నించోండి చాలు. లక్కీ చూడరా. ఓకే వెళ్దామా? నెక్స్ట్ అటు స్నేక్ పాయింట్ కూడా చూసేసుకుని వెళ్ళిపోదాం.
భయపడొద్దు, భయపడొద్దు.
లైవ్ డిస్కనెక్ట్ అయిపోయింది. ఈ పాము ఏంటి? ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్ అంట, జర్రిపోతు. అంటే ఇది నాలుగు పాములకే ఉంది కానీ కొన్నిగా నాలుగు పాములకే కానీ కలర్ లేదు.
3, 4 ఉన్నాయి స్నేక్స్.
చూసావా
మా క్లాస్ లో వచ్చింది.
నిన్న కలర్ కలర్ స్నేక్స్ వచ్చాయా?
మా క్లాస్ లో మమ్మీ, మా క్లాస్ లో వచ్చింది.
చూడు చూడు జర్రిపోతుంట. మామెల్స్ అంట, బర్డ్స్ మామెల్స్ అంట కదా. అమ్మో వెయిట్ చూడు ఎంత వరకు ఉంటుందో,
మా స్కూల్లో వచ్చినట్లుంది.
2 మీటర్స్ వరకు ఉందంట పాము. అన్ని మన వైపే చూస్తున్నాయి.
ఇదే నల్ల తలగల రాజపాము గచ. నల్ల అంటే ఒక హెడ్ నల్లగా
ஒரு హెడ్.
ఇది ఇక్కడ దొరకదంట ఓన్లీ. ఏముంది ఇక్కడ? రెండు తలల పామా? ఏ ఆవిడకి పాము రసల్ ఇసుక పాము.
అమ్మో, ఫుల్ విషయం గల పాము ఇది.
నాగిక బాబు, రెండు తలలని చెప్తారు, ఇదేనా? ఇసుక పాము అంటే ఇది కాదులే, రెండు తలలు వేరే ఉంటాయి. టూ హెడెడ్ పాము.
బ్లాక్ పాము.
ఇది ఏమో, ఇది రెండు తలల పాము. రెండు తలలు ఉంటాయి పండు దీనికి. ఎటు చూసినా టూ హెడ్స్ ఉంటాయి.
వావ్, ఒక్కటే స్నేక్స్.
ఇదే.
అబ్బో, చూడడానికి గలీజ్ కనిపిస్తుంది,
అమ్మో,
భయంకరంగా ఉంది కదా. రెడ్ శాండ్ బో అంట, రెండు తలల పాము. బర్త్ టు 14, ఒకేసారి 14 మెంబర్స్ కి బర్త్ ఇస్తుందంట ఇది.
ఒకేసారి.
ఒకేసారి 14 మెంబర్స్ ఇస్తుందంట చిన్న పిల్లల్ని. ఇదేమో విటికేర్ ఇసుక పాము, మట్టి పాము అంటారు దీన్ని, మట్టి పింజర అని ఏదో సంథింగ్ అంటారు.
మట్టి పాము.
మట్టి పాము. అదిగో, అమ్మో మట్టిలోనే ఉంది చూడు, కనిపిస్తుందా? మట్టిలో గురిపోయి ఉంటది అనమాట. దాని ఫుడ్ కూడా మట్టి అనుకుంటా, వాటర్ మట్టి.
బ్లాక్ పాము కూడా ఉంది.
ఎలుకలు, ఎలుక ఆహారం.
ఎలుక పెడతారా దానికి? మీసే ఎలుకలే తింటదా ఇది?
లాస్ట్.
ఇంత చిన్నది ఉంది, ఎలుకలు తింటదంట. ఇప్పుడు రెప్టైల్ సెక్షన్ కూడా అయిపోయింది మాకు. దాక్కుందా? ఎత్తుకెళ్దామా లక్కీ? మనం ఎత్తుకెళ్దాం స్నేక్.
మేకమంటే టాటాస్ కదా.
స్నేక్ ఎత్తుకెళ్దామా, టాటాయిస్ ఎత్తుకెళ్దామా? టాటాయిస్ ఏం చేయాలి మరి? వాటి అవేం ఫుడ్ తింటాయి తెలుసా నీకు?
వాటర్ లో ఉంటాయి.
తెలీదు.
ఏం ఫుడ్ తింటాయి? ఇది మన ఇంట్లో వచ్చిన పాము ఇదే కదా లక్కీ?
నాలుక రెడ్ ఉంది.
రెడ్ ఉందా? రెడ్డే ఉంటది మరి అది.
టాటాస్ అంట.
లక్కీ
ఇది వస్తుంది. Black తాబేలు. Black turtle very rare, rare piece.
ఏంటి అవి? అవేనా తాబేల్లా కనిపించాయి?
అదే
మట్టిలో ఉన్నాయి అవి,
ఆ రెండు.
రాయలు ఉన్నాయి అసలు.
రాయలకే ఉన్నాయి మరి. వాటి సెల్ అంతా గట్టిగా ఉంటది.
ఊసర వెళ్ళి రై.
ఊసరు వెళ్ళి అంటే
దానికి కాళ్ళు కూడా ఉన్నాయి.
కాళ్ళు ఉంటాయి మరి, అది ఎలా నడుస్తుంది?
అవి మొత్తం వైట్ కావచ్చు.
ఇదేమై తాబేలు లాగా.
లేదు.
వెళ్ళి ఏ అందులో టాటాయిస్
తాబేలు పిల్లలు
ఇవాళ మధ్య లక్కీ పిల్లలు కదరే టాటా ఐస్ చిన్న చిన్న.
మనం ఇంకా చాలా చూడలేదు ప్లేసెస్.
కలర్ చేంజ్ అయ్యి
ఉదయమా
ఏంటి ఇవి? నక్షత్ర తాబేలు.
Indian ocean
Indian star tortoise
grass leaves fruits
star, వాటి హెడ్ కూడా స్టార్ లెక్క ఉంది. మంచి forest లోనే ఉంటాయి మరి అవి,
tropical dry forest, tropical forest అక్క.
అందుకే వాటి సెల్ అంత గట్టిగా ఉంది, ఇసుకలో ఉంటాయి కాబట్టి. ఇదేమో మన ఇండియన్ అంటే నేచురల్ గా మన ఇండియాలో కనిపించే మంచినీటి తాబేళ్ళు వాటర్ లో ఉంటాయి కదా, వాటర్ లోనే ఉంటాయి.
అదిగో
ఏంటిది లక్కీ?
ఈగోల్ గ్రీన్. అసలు బొమ్మలే
బొమ్మలకనే ఉంది. హాయ్ హాయ్ చెప్పు మమ్మీ, రా హాయ్ చెప్పు. ఉడుమా?
ఉడుము శివాజీ ఎక్కుతాడు కదా పట్టుకొని గోడ మీద, ఇదే ఉడుము. శివాజీ, ఛత్రపతి శివాజీ.
ఉడుం పట్టు అంటారు అదేనా?
ఉడుము పట్టు, ఇది పట్టుకుంటే వదలదు.
తెలుసు నాకు, కాళ్ళు పట్టుకుంటది ఒక సినిమాలో ఉంది, నాకు తెలుసు, నేను చూసాను. ఇదేంటి ఈ ఫ్రాక్స్?
ఉడుము అక్క, ఇగో
గాండ్ర కప్ప అంట.
మాట్లాడక ఇగో నడుస్తుంది ఇటు.
ఏంటి ఏం నడుస్తుంది?
ఉడుము
బా ఉడుం రా, ఇది పట్టుకుంటే లక్కీ అంటే అస్సలే పడిపోయేటంట. కొనిచకు వాతికి thank.
Crocodile దగ్గర ఒక ఆయన బ్యాటి కదా క్రోకోడైల్.
మమ్మీ మమ్మీ క్రొకోడైల్ చూస్తావా?
ఎక్కడ?
చూడవా?
కానీ ముందు పాడమే లేదు.
పెద్ద క్రొకోడైల్ చెక్కిచ్చు, గ్రీన్ కలర్. రియల్ క్రొకోడైల్ అది, బొమ్మ అనుకుంటున్నావా?
రియల్
రియల్, ఇక్కడ అన్ని రియల్ ఉంటాయి, బొమ్మలేమి ఉండవు. మమ్మీ అదిగో చూడు, రియల్ క్రొకోడైలే అది.
రియల్ లైఫ్.
అది నార్మల్. అది నార్మల్.